అనిల్ కుమార్.
ఏం పేరు?
అనిల్ కుమార్.
అంటే ఎట్లొచ్చింది అవకాశం మీకు?
Vrushabha movie. అంటే డైరెక్టర్ పరిచయం అయ్యింది. ముందు ఇక్కడ తను ఓ సాంగ్ షూట్ చేశారు ఈ ఊర్లో. అతను చూసి నన్ను నా మొబైల్ నెంబర్ తీసుకొని నీకు ఎప్పుడైనా మూవీలో అవకాశం ఇస్తానన్నారు. చాలా రోజుల క్రితం. అది నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. అంతా డైరెక్టర్ గారు ఆయన ఇచ్చిన అవకాశమే ఇప్పుడు నేను
సినిమాలో మీరు మొత్తం ఫుల్ రోల్ చేసినట్లున్నారు కదా?
ఫుల్ వచ్చేసి
అంటే హీరోకి ఫ్రెండ్ క్యారెక్టరా?
Friend character.
మీ సొంతూరు గురు?
ఈ ఊరే రాయలపేట.
అంటే మీరు చేసే పని కార్పెంటర్.
నేను కార్పెంటర్ వర్క్ చేసుకుంటూ ఉంటా. సో ఆ అవకాశం రావడంతో నేను అక్కడికి వెళ్ళి ఆ మూవీ చేయడం జరిగింది. ఆ మూవీ కోసం నిజంగా చెప్పాలంటే చాలా ఎక్కువ కష్టపడ్డారు డైరెక్టర్ గారు మాత్రం. టెక్నీషియన్స్ కానీ ప్రొడ్యూసర్ గారు కానీ, అంటే అందరూ కొత్త వాళ్ళు అయినా డైరెక్టర్ కూడా ఈ మూవీ కొత్తగా అయినా కానీ ఎవరు కొత్తగా చేసినట్లేదు, చాలా కష్టపడ్డారు ఈ మూవీ కోసం. ఇక్కడ లోకల్లో తీసాము, ఈ లోకల్ సరౌండింగ్స్లో అంతా కూడా. కానీ చాలా బాగా వచ్చింది. నిన్న మూవీ చూసినప్పుడు కూడా అసలు మా యాక్టింగ్ అని మేమే ఊహించుకో అంత బాగా తీశారు మా సార్ డైరెక్టర్ గారు కానీ, డిఓపి గారు కానీ, మిగతా ఆర్టిస్టులు కానీ, మిగతా అంతా ఎందుకు చాలామంది ఉన్నారు దాంట్లో, అందరూ చాలా కష్టపడ్డారు.
అమ్మ నాన్న ఏం చేస్తారు? మీ పేరెంట్స్?
అమ్మ రీసెంట్లీ డైడ్, సో నాన్న ఉన్నారు. 20 years నేను ఒకటే కష్టపడ్డాను.
మా ఫ్రెండ్ వృషభ సినిమాలో వర్క్ చేసినాడు. చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఇట్లు ఈ పక్క కష్టపడుతూ ఆ పక్క ఇండస్ట్రీలో కూడా వర్క్ చేసిన వల్ల చాలా హ్యాపీగా ఉంది. అవకాశాలు వచ్చేట్లా మీరే హెల్ప్ చేయాలి. మా అనిల్కి అవకాశాలు వస్తే బాగుంటుంది. ఎవరైనా చూసి.
అంటే అంటే మీరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా?
అవునా, 26 ఇయర్స్ నుంచి బాల్బడి క్లాస్ ఇంటర్ వరకు ఫ్రెండ్స్.
క్లాస్మేట్స్.
మళ్ళీ మీరు ఎక్కడ ట్రై చేయలేదా ఈ సినిమా తర్వాత?
ఇలా ఈ తర్వాత ఎక్కడ ట్రై చేయలేదు. సో ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ రీసెంట్లీ అమ్మ చనిపోవడంతో దాని నుంచి ఇంకా అది ట్రై చేస్తే ఇక్కడ ఇంట్లో ఫ్యామిలీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని ఇక్కడే ఉండిపోయి సో ఇదే వర్క్ చేసుకుంటున్నాను. లోకలే కాబట్టి ఇక్కడే వర్క్ చేసుకోవడం ఇంటి దగ్గర.